South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
News reader అవుదామని ఏం లేదు మీకు అసలు.
ఏది లేదండి, నేను ఇండస్ట్రీకి రావాలి, ఏదో రకంగా రావాలి.
ఓకే,
ఇలా వస్తే పరిచయాలు పెరుగుతాయి, ఫస్ట్ మీడియాలోకి వస్తాను. నాకు తెలియదు న్యూస్ రీడింగు అదొక ప్రొఫెషన్, దాన్ని ఎలా చదవాలి అది ఏమీ తెలియదు. ఇక్కడ వచ్చాకే అవన్నీ చేయాలంటే నాకు తోచినట్టు చేశాను, అది సక్సెస్ అయింది. నేను చాలా సక్సెస్ఫుల్ న్యూస్ రీడర్ అప్పుడు, బాగా ఫేమస్ ఈటీవీలో, ఓన్లీ ఈటీవీ.
ఓన్లీ ఈటీవీ కదండి మీరు చేసింది?
చాలా తక్కువ కాలం చేశారు కూడా. సో అది బాగా సక్సెస్ అయిపోయింది. సక్సెస్ అయింది కాబట్టి బాగానే ఉంది, వెళ్తున్నాను. యాక్టింగ్ ఇంట్రెస్ట్, వెళ్ళిపోదాం యాక్టింగ్లోకి, న్యాచురల్గా ఉంటుంది కదా. నాకు తెలియదు ఏమవ్వాలి ఏం చేయాలని తెలియదు, but I want to be in industry. Same అలాగే దాసరి నారాయణరావు గారు సినిమా కోసం పేపర్లో న్యూస్ వచ్చింది, నేను ఈటీవీలో వర్క్ చేస్తున్నప్పుడు. అది కూడా నేను చూడలేదు. ఎలా అయితే మా నాన్నగారు తీసుకొచ్చారో, అక్కడ ఫణీంద్ర కుమార్ అని ఒక రైటర్ ఉండేవాడు అండి, ఈటీవీకి రాసేవాడు ఆయన. ఆయన గెస్ట్ హౌస్లో ఉండేవాడు. ఆ గెస్ట్ హౌస్లో నాకు పరిచయం ఆయన, నాకు అక్కడే రూమ్. ఆయన ఒకరోజు వచ్చి ద పేపర్లో సినిమా కోసం యాడ్ పడింది, అప్లై చేయ నువ్వు అన్నారు ఆయన. ఆయన ఇంటర్ ఎంకరేజ్మెంట్తో అప్లై చేశాను. అలా సినిమాకి సెలెక్ట్ అయ్యా.
అది కళ్యాణ ప్రాప్తిరస్తు.
అదే ఆ సినిమాలోనే సుమ నేను అప్పుడే పరిచయం.
ఓకే,
అలా
సో మరి ఆ సినిమా ఫ్లాప్ అయిన తర్వాత మళ్ళీ ఏంటి మీ మెంటల్ కండిషన్ స్టేటస్ ఏంటి? మళ్ళీ మళ్ళీ దారులు మూసి అన్నీ మూసుకుపోయినట్టేగా, అప్పుడు ఏంటి మీ స్టేటస్ ఏంటి మీ?
నిజంగా తలుచుకుంటే కూడా నాకు ఒక్కోసారి చాలా ఒళ్ళు గగురు పొడిచే విషయం ఏంటంటేనండి, ప్రపంచం తెలిసే లోపల నన్ను నాకు తిరుపతి అనే అట్మాస్ఫియర్లో నా కుటుంబం మధ్య కాలేజీలో ఉన్న పరిసరాలతోటి ఆ ఫ్రెండ్స్ తోటి పెరిగి చాలా డ్రీమ్స్ తోటి మనం ఏదో అయిపోవాలి అనుకున్నాను. నాకు సంబంధం లేకుండా ఈటీవీలో నాకు ఒక అవకాశం వచ్చింది, బ్రహ్మాండంగా ఎంకరేజ్ చేశారు అందరూ. నైంటీ ఫైవ్ ఆగస్ట్ జూలై పదమూడు నేను జాయిన్ అయ్యానండి ఈటీవీలో. నైంటీ సిక్స్ డిసెంబర్కి నా సినిమా రిలీజ్ అవ్వటం, ఫ్లాప్ అయిపోవడం జరిగిపోయింది. అంటే న్యూస్ రీడర్గా మొదలయ్యి సినిమా మొదలయ్యే లోపు షూటింగు నా కెరీర్ చాలా ఫాస్ట్గా చాలా పీక్స్కి వెళ్ళిపోయింది. చాలా పెద్ద సక్సెస్ చూసాను నేను న్యూస్ రీడర్గా. నా జీతం రెండు వేల రూపాయలు అండి జాయిన్ అయినప్పుడు. జాయిన్ అయిన ఆరు నెలలకి ఏడు నెలలకి నేను పాతిక ముప్పై వేలు జీతగాడిని అయిపోయాను అప్పట్లో.
అప్పట్లో నైంటీ ఫైవ్లో.
అంటే ఎంత పెద్ద సక్సెస్ చూడండి.
అవును,
నన్ను అందరూ ఎంకరేజ్ చేసేవాళ్ళు, వాయిస్ బాగుంది, డిక్షన్ బాగుంది, బాగా చెప్తున్నాడు, న్యూస్తో పాటు మిగతావి చేసేవాడిని నేను. సో నైంటీ ఫైవ్ జూలైలో జాయిన్ అయ్యాను, నైంటీ సిక్స్ ఏప్రిల్కి సినిమా స్టార్ట్ అయిపోయింది. రిజైన్ చేసేసాను నేను ఈటీవీలో.
మళ్ళీ పోలేరు.
రిజైన్ చేసా. రిజైన్ చేస్తే వాళ్ళు లేదు నువ్వు సరే రిజైన్ చేస్తే ఎందుకంటే సినిమాకి చేయాలి కదా సార్, ఎయిట్ అవర్స్ నేను ఇక్కడ కంప్లీట్గా ఎంప్లాయ్లా ఉండలేను, సినిమా చేయాలి కదా అంటే సరే ఓ పని చేసి చేసుకో, ఫ్రీలాన్సర్గా వర్క్ చేయన్నారు. అది బాగుంది అనుకున్నాను. అప్పుడు ఫ్రీలాన్సర్గా వర్క్ చేస్తున్న సినిమా జరుగుతుండేది, అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ చేసేవాడిని నేను, ఇవన్నీ జరుగుతూ ఉండేది. ఒక్కసారిగా సినిమా ఫ్లాప్ అవటం నాకేం అర్థం కాలే. ఒకసారి ఖాళీ ఒక ఆరు నెలల్లో నేను ఒక హీరోగా చాలా పెద్ద డైరెక్టర్తో ఇంట్రొడ్యూస్ అవుతున్నాను. దాసరి నారాయణరావు గారి సినిమా, దానికి అందరి నేను చుట్టుపక్కల వాళ్ళ రియాక్షన్లు కూడా చాలా చూశాను నేను. ఆ సినిమా ఆడలా, ఏం చేయాలో తెలియదు. ఎందుకంటే అవకాశాలన్నీ అప్పటిదాకా నా దగ్గరికి వచ్చినాయి, నేను వెళ్ళాల.
అవును.
ఇలా ఏదో అడిగితే అప్లై చేశాను, ఈటీవీకి వచ్చాను, ఇలాగే పడితే అప్లై చేశాను, సినిమా వచ్చింది. ఒకసారి ఏం చేయాలో తెలియలేదు, అర్థం కాల. కొంచెం ఫ్రెండ్సే తప్ప లైఫ్ని సెట్ చేసేంత గాడ్ ఫాదర్స్ ఎవరు లేరు నాకు. ఏం చేయాలో తెలియదు, బట్ ఇక్కడే ఉండాలి. ఒక నెల రెండు నెలలు బాగా కుంగిపోయాను. ఎవరైనా ఫ్లాప్ తట్టుకోలేరు కదా ఎప్పుడైనా కానీ, ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. అర్థమయ్యేది కాదు, ఎలా చేయాలో తెలియదు. ఈ మధ్యలో సీరియల్స్ అడిగేవాళ్ళు, చేయాలో తెలిసేది కాదు.
హ్మ్.
సీరియల్స్ చేయాలా, నేను సినిమానే కదా చేయాలి, సినిమా హీరోగా చేశాను కదా, నెక్స్ట్ ఏం చేయాలి అలా ఉండేది. ఆ ప్రాసెస్లో సరే బతకాలి, దానికోసం సీరియల్ మెల్లగా ఒప్పుకున్నాను. అలా ఒకటి రెండు సీరియల్స్, డైలీ సీరియల్స్, మంజులా నాయుడు గారి డైరెక్షన్లో వాళ్ళ కాంపౌండ్లో ఒక సీరియల్ చేశాను. కొడాలి అనితా చౌదరి గారు ఆవిడ దాంట్లో ఒకటి చేశాను. ఉప్పలపాటి నారాయణరావు డైరెక్షన్లో ఒకటి చేశాను. బాపు గారిది భాగవతం చేశాను. వీటిలో నేను మళ్ళీ సినిమా చేసినంతగా నేను ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయింది భాగవతం. అది బాపు గారి డైరెక్షన్లో చేస్తున్నాను.
ఓకే. ఈ సినిమా ఫ్లాప్ అయిన తర్వాత దాసరి గారి నుంచి ఏంటి ఆయన రియాక్షన్? అంటే వెన్ను తట్టడం ఏదో ఒక ఓదార్పు ఉంటుందిగా.
చెప్పానండి నేను, ప్రయత్నం చేయరా, చెయ్యి వస్తాయనే అన్నారు. అది ఎప్పుడు లేదు, ఆయన చాలా ఇష్టంగా చూశారండి. ఆయన చాలా ఇష్టంగా చూశారు సినిమా చేసినప్పుడు కూడా కిడ్ని చూసినట్టు చూసేవాళ్ళు ఆయన. ఏదో అవ్వలేదు, బట్ ట్రై చేయి,
మళ్ళీ తర్వాత ఆయన సినిమాలలో ఎప్పుడు
కుదరలేదు, జరగలేదు. ఆయన సినిమాల్లో ఓన్లీ వాళ్ళ అబ్బాయి సినిమా గ్రీకు వీరుడు సినిమా చేశారు.
అవును.
ఒక్క సినిమా వేషానికి చేయరా సరదాగా చేయి వచ్చానన్నాడు.
హ్మ్.
ఆయన సినిమా చేశాను, ఒక్క సినిమా వేషం చేశాను అన్నారు.
చేశారా? ఓకే. ఓకే. హ్మ్.
అంటే బాగా స్ట్రగ్లింగ్ పీరియడ్ సార్ అది.
అవును. ఓకే. ఇప్పుడు మీరు అంటే మీరు స- మళ్ళీ రైటర్గా ఎలా టర్న్ అయ్యారు అక్కడి నుంచి? అసలు ఒక ర- ఒక నటుడు రైటర్ అవ్వడం అన్నది నాకు తెలుసు రేర్.
రైటర్లు నటులు అయ్యారు.
హ్మ్.
ఇది ఈ సినిమా పోయిన తర్వాత సార్ ఇలాగే స్ట్రగుల్ అవుతూ ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్ అవుతున్నా, మర్చిపోలేని బాగా, అంటే ఎంత ఫాస్ట్గా వచ్చిందో లైఫ్లోకి అంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది అన్నీ. ఒక్కసారిగా జీరో అన్న ఫీలింగ్ వచ్చేసింది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే సక్సెస్ నేను ఈ ఈటీవీలో బిజీ అవ్వంగానే ఓ స్టేజ్కి వచ్చే టైంకి నేను ఇష్టపడి ఒక బైక్ కొనుక్కున్నా. ఆ బైక్ నా దగ్గర ఖచ్చితంగా పదమూడు నెలలు ఉంది.
హ్మ్.
ఇంత ఇష్టంగా కొనుక్కున్న బైక్ పదమూడవ నెల తర్వాత అమ్మేశాను.
ఓకే.
ఆ రోజు చాలా బాధపడిపోయాను నేను, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్. ఆ బాధ ఇంకో లెసన్ నేర్పించింది,
హ్మ్.
వస్తాయి వెళ్తాయి, వస్తువుల మీద ప్రేమ పెంచుకోకూడదు.
హ్మ్.
నిన్ను నిన్నుగా నిలబెట్టడానికి అవసరమైతే నువ్వు సంపాదించుకున్నది పోగొట్టుకోవడంలో తప్పే లేదు. దీనికి బాధపడడం మొదలు పెడితే ఈ లైఫ్లో అచీవ్ చేసే ప్రతిదాని మీద ప్రేమ పెరిగి నువ్వు బాధపడడం తప్ప ఇంకోటి లేదు. అది తెలియకుండా ఎక్కడో లెసన్ నాకు. ఈ స్టేజ్లో ఎలా చేయాలి ఏం చేయాలి అర్థం కాని స్ట్రగుల్లో ఉన్నాను. ఎక్కడో తెలియకుండా చిన్నప్పటి నుంచి ప్యారలల్గా నాకున్న ఇంకో అలవాటు ఏంటంటే, ఈ సినిమాలు చూసి వచ్చి చాలామందికి ఉన్న హ్యాబిట్, ఆ సినిమాని చూడడం వాళ్ళకి మంచిగా నెరేషన్ ఇవ్వడం, కథ కథ చెప్పడం. మొత్తం నేను నా ఫ్యామిలీలో అందరు నా కజిన్స్ అందరినీ కూర్చోబెట్టుకుని కథ చెప్పేవాడిని. అసలు తెర ఓపెన్ చేసినప్పటి నుంచి టైటిల్స్ పడ్డప్పటి నుంచి శుభం కార్డు వరకు సినిమా ఎలా ఉంటుందని మనకు నచ్చిన వాటిని హైలైట్ చేసేసుకుంటూ, మనకు అర్థమైన వాటిని చెప్తూ, అర్థం కానివి నచ్చనివి డిలీట్ చేసేసుకుని చెప్పేసేవాళ్ళకి వచ్చిన డ్రామాటిక్గా. ఇప్పుడు కథలు బాగా చెప్తాడు కథలు బాగా చెప్తాడు అనేవాడు. తెలియకుండా నాన్న రైటర్ అవ్వడంతో ఆయన రాసేటప్పుడు ఎప్పుడన్నా డిక్టేట్ చేస్తుంటే నేను రాసేవాడిని. వీటితోటి తెలియకుండా ఇది బట్ నన్ను అది రైటర్ని చేస్తున్నా నాకు ఎప్పుడు తెలియదు, మనకు తోచింది ఏదో మాట్లాడటం ఇలా ఉండేది. ఒకరోజు దాన్ని ఫస్ట్ గుర్తించిందంటే ఈ స్ట్రగ్లింగ్ ఫేజ్లో ఆఫ్టర్ సినిమా వీరశంకర్ అనే డైరెక్టర్ ఉన్నాడు సార్, ఆయన పరిచయం నాకు. అవి ఇవి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎక్కడో నువ్వు ఇలా ఎందుకు ట్రై చేయకూడదు, నీలో ఏదో ఒక చిన్న ఇంట్రెస్ట్ కనపడుతుంది నాకు, రైటర్గా ట్రై చేయి, నువ్వు మాట్లాడే విధానం బాగుంటుంది, ఏదో కథల గురించి చెప్పే విధానం బాగుంటుంది, ఈ సినిమా ఇలా లేదనో అలా ఉంటే బాగుండేదనో ఏదో బాగుంటుందో ట్రై చేయి నువ్వు అన్నాడు.